ఈరోజు మేము టాయ్ బుక్ చేసిన మంచి టాయ్. ఇవి చూడండి, ఇవి చూడండి. మా తమ్ముకి హెల్ప్ చేసిన చూడండి. బ్యాట్లో ఒక్క మంచి ఎంత చేసిన చూడండి. ఓకే, ఇది చూడండి మంచిగా. ఫస్ట్ గుర్తొచ్చింది.
నువ్వు ఈయన పెట్టి చూపి నాన్న, నేను తీసుకుంటా కానీ వీడియో మీరు మాట్లాడండి.
ఫస్ట్ గుర్తు వచ్చింది. ఇది చూడండి ఎంత మంచిగా వచ్చింది. చూడండి.
సూపర్.
ఎంత మంచిగా వచ్చిందండి. అదే ఇది చూడండి గుడ్.
చదువుకుంటే చెప్పండి ఏంది అది.
యాపిల్ ఇంకా బనానా. ఇది మంచిగా వచ్చింది. అందుకే గుడ్డేసింది. ఇది అదే ఏమంటారు?
సింబా.
సింబా కాదు, ఏమంటారు?
ఈడుంది రా, పేరు లేదారా? సింబా.
సింబా. సింబా అంట. అందుకే మంచి ఆలోచన చేసి కొంచెం పొల్లుంది. ఇది చూడండి. అగో.
చెప్పు చెప్పే, డ్రాయింగ్ ఎట్లా వేసినావు?
డ్రాయింగ్ ఎట్లా చేసినాం చూడండి. అగో, వందే మాతరం.
జై వందే మాతరం, జై వందే మాతరం.
ఇది చూడండి, మేము ఎంత మంచిగా చేసినాం. ఇది ఎంత చూసినాం అట్లనే చేసినాం చూడండి.
సూపర్ సూపర్ చేసారు నాన్న.
చూసుకుంటా. అగో, ఇది చూడండి.
బా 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 బా.
అప్పుడు మేము చేయాలని ఇది వేసేసింది.
ఐస్ క్రీమ్ బాబా, సూపర్ రా మీరు.
ఇది కొంచెం మిస్టేక్ పోయింది. కొంచెం మిస్టేక్ చూడండి.
నువ్వు అప్పు చేయలే నువ్వు అందుకే.
అక్కడ దూది చూడండి, మా ఇంటికాడ ఉంది గమ్ము పట్టిక పట్టులు.
అన్నీ మీ ఇంట్లో కొనకుండా.
కొన్నాం, ఎప్పుడో కొన్నాం. ఉన్నాయి అవి. ఇంకో ఇవి చూడండి. ఇవి ఎట్టుంది, ఇది ఎట్టుంది, సేమ్ ఉన్నాయి కదా.
ఆ.
సేమ్. ఇది చూడండి, ఇది కూడా చూడండి. అప్పుడు
చూస్తున్నారుగా ఫ్రెండ్స్, మా పిల్లలు అయితే మొత్తము వాళ్ళ హోంవర్క్ Practice Book మొత్తం complete చేశారు. ఒక్కొక్కటి చూపిస్తున్నారు. నాకెంతో సంతోషం అనిపిస్తుంది. ఇగో అంబ్రిల్లా చూపిస్తున్నారు కూడా, మస్తు అద్భుతంగా ఉన్నాయి ఇవన్నీ. ఈ హోంవర్క్ చేద్దామంటే ఆ రోజు ఎందుకో మా వాడు డుమ్మా కొట్టినట్టున్నాడు, అదొకటి మిస్ అయిపోయింది. మిగతాదైతే అన్ని కంప్లీట్గా చేశాడు. చూడండి, ట్రీ మీద బర్డ్స్ ఎంత అద్భుతంగా ఉన్నాయో బర్డ్స్ ఇవన్నీ. అద్భుతంగా చేసిండు మావాడైతే. బ్యూటిఫుల్ Practice Book painting అద్భుతం.
ఇది చూడండి, ఇల్లు ఇల్లు.
ఈ ఇల్లు హౌస్ హౌస్ మా టిల్గాన్ హౌస్ అది. అద్భుతంగా చేశాడు ఫ్రెండ్స్. మీరు కూడా మ్యాంగో మ్యాంగో చూడండి ఒక్కొక్కటి.
చూడండి.
ఇది కూడా చూడండి, అద్భుతంగా ఉంది. లిటిల్ ఇది మ్యాంగో అంట, సూపర్ పేపర్ తో అతికిచ్చాడు మొత్తం.
మంచిగా.
ట్రీ కూడా చూడండి. My green world అంట, my green world అంట అది చెట్టు. అద్భుతంగా ఉంది. Very very good person. I very nice video.
ఇవి చూడండి.
బ్యూటిఫుల్.
పేపర్ తోటి అతికి పట్టినాం. గుడ్డు వేసి, ఫస్ట్ గుడ్డు, సెకండ్ గుడ్డు అన్ని. అగో, ఇవి చూడండి.
బా, క్రోకడైల్ ఎలా చేశారు? క్రోకడైల్ ఇంత డిజైన్ గా.
అగో, ఒక పేపర్ నా దగ్గర ఉంచుకున్నా. ఒక పేపరు ఇటు పెయింటింగ్ వేసినాం. వేసిన తర్వాత ఇటు అతక పట్టినాం గమ్తో.
అబ్బా, అద్భుతంగా చేశారు పెయింటింగ్. మా పిల్లలు ఎంతో అద్భుతంగా చేసిన డ్రాయింగ్ చాలా అద్భుతంగా ఉంది.
పట్టినాం ఈ పేపర్ తోటి.
పేపర్ తో.
White paper, white paper.
చూపి, మంచిగా చూపి.
అగో, వైట్ పేపర్ తోటి అతక పట్టినాం.
క్రోకడైల్ మంచిగా చూపి నా.
ఇంకో ఇది చూడండి.
అబ్బా, ఇది చాలా అద్భుతంగా ఉంది బాబు. బాబా బాబా, ఏది బటన్స్ తోనే? అరే, ఐస్ క్రీమ్, మీరు మధ్యాహ్నం తిన్న ఐస్ క్రీమ్ the కదా కట్టెలు. అయ్యో, ఎంత ఉందిరా చేయి కట్టిన దారము.
ఇది ఇరిగింది.
అబ్బబ్బా.
ఇటు ఇరిగితే మంచిగా వచ్చింది.
సూపర్ ఉన్నదిరా. చెప్పండి, ఏందో అది, నాకెట్లా తెలుసు?
ఇది అదంట, ఏమంటుంది దీన్ని?
Complete the snowman, snowman.
ఆ, సోన్మ్యాన్.
Snowman.
సోన్మ్యాన్ అంటారు దీన్ని.
Snowman.
ఏమోది అప్పుడు మర్చిపోయినా. ఇది టైగర్, చింతపులి టైగర్.
టైగర్.
చింతపులి.
అబ్బో.
ఇది చూడండి.
అబ్బా బాబా, ఏముందిరా బటర్ఫ్లై.
ఇంకా ఇది చూడండి.
బ్యూటిఫుల్. దీని సేరా.
ఇంకా ఈ అబ్బాయి చూడండి. ఇంకా ఇవి
మొత్తానికి అయితే పెయింటింగ్ మొత్తం కంప్లీట్ చేసేసారా?
ఇంకా ఇవి ఉన్నాయి.
ఇక్కడ కంప్లీట్ కాలే, ఇంకా టైం పడుతుంది.
ఇంకా టైం పెట్టాను.
3 పేజెస్ ఉన్నాయి మొత్తానికి అయితే.
కొంచెం నాన్నకి చేయండి బస్. ఈ రోజు మా Practice Book అయిపోయింది.
బాయ్ అందరికి.
ఇది అయిపోయింది, ఎందుకు తెలుసా? మేము కష్టపడి వేసినాం. ఇది చాలా కష్టపడి వేసినాం ఫ్రెండ్స్. అని చూడండి, చూడండి ఫ్రెండ్స్, కష్టపడి.
బాయ్. కష్టం.
Bye friends, bye friends. Share చేయండి, పక్కన బెల్ కొట్టండి, ఇంకా నాకు వేయండి, ఇంకా ఎందుకు బొమ్మలు వేయండి, ఇంకా షేర్ చేయండి, కామెంట్ చేయండి.